ఫైనల్గా నానా తంటాలు పడి ఢిల్లీ చేరుకొని ఇప్పుడు మా గ్రూపును కలవడానికి హడావిడిగా వెళ్తున్నాను. అందరికన్నా లేటుగా నేనే వచ్చాను. యాక్చువల్గా అయితే అందరికన్నా ముందు రావాల్సిన నేను అందరికన్నా లేటుగా వచ్చి వాళ్ళని కలవడానికి రైల్వే స్టేషన్కి వెళుతున్నాను. పాపం వాళ్ళు నా కోసం గత రెండు గంటల నుంచి వెయిట్ చేస్తున్నారంట, ఏమీ తినకుండా ఉన్నారంట పాపం మరి. సో మా గ్రూప్ నేను కలిసిన తర్వాత కొంత ప్రయాణం అంటే చాలా కొంత ప్రయాణం చేసిన తర్వాత ఆల్మోస్ట్ పన్నెండున్నర అయిపోయింది. ఇంకా ఇప్పుడు పంజాబీ ధాబా దగ్గర స్టాప్ చేశారనమాట ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అని. ఇంక ఇది బ్రేక్ఫాస్ట్ అంటాం కన్నా బ్రంచ్ అంటాం బెస్ట్. ఇటు లంచ్ ఇటు బ్రేక్ఫాస్ట్ కలుపుకొని మంచి ప్లేస్లో ఆపారు కాబట్టి ఎట్లాగా చక్కగా కొంచెం హెవీగా తినేసేసి ఇప్పుడు మనం డైరెక్ట్గా ఢిల్లీ నుంచి haridwarకి బయలుదేరుతున్నాం అనమాట. యాక్చువల్గా మా టైం టేబుల్ ప్రకారం అయితే మేము ఒక టెన్ టెన్ థర్టీకి స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడు ఆల్రెడీ ట్వెల్వ్ థర్టీ అంటే two two and half hours late నడుస్తూ ఉన్నాం అనమాట. సో ఇక్కడ ఆపారు. ఇదైతే చాలా బాగుంది ప్లేస్. ఇక్కడ వచ్చేసి మనకు లైక్ లోపల రెస్టారెంట్ ఉంది, బయట కూడా కూర్చొని తినడానికి ఉంది, చాట్స్ ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇది మేము వచ్చిన వెహికల్ అనమాట. సో మేము ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ అదే బ్రంచ్ ఫినిష్ చేసి మళ్ళీ ఎక్కేస్తున్నాం అనమాట వ్యాన్లోకి. ఎందుకంటే అంత ఆరాంగా వీడియో తీసేంత టైం దొరకలేదనమాట మాకు. ఇప్పుడు డైరెక్ట్గా మేము haridwarకి బయలుదేరిపోవాలి, అది హారతికి వెళ్ళిపోవాలి ఇంకా డైరెక్ట్గా అయితే. ఇదిగోండి మాటల్లోనే మనం haridwarకి వచ్చేసాం. యాక్చువల్గా అయితే మా ప్లాన్ ఏంటంటే haridwarకి మధ్యాహ్నం ఒక మూడు మూడున్నర లోపల వచ్చేసి రూమ్ చెక్ ఇన్ అయిపోయి చక్కగా ఫ్రెష్ అయిపోయి స్నాన సంధ్యాదులన్నీ ముగించుకొని ఇక్కడికి వచ్చి haridwarకి వచ్చి గంగా హారతి తీసుకోవాలని ప్లానింగ్. కానీ మేము చాలా లేటుగా రావడం వల్ల ఏంటంటే డైరెక్ట్గా గంగా హారతికి వచ్చాము. ఇప్పుడు నేను పైన చూపిస్తున్న టెంపుల్, ఆ కొండ మీద చూపించాను కదా, అది మానసాదేవి టెంపుల్. మానసాదేవి అంటే పార్వతీ పరమేశ్వరుల కూతురు అనమాట. చూడండి, కళ్ళారా ఎదురు చూస్తున్న, మనసారా ఎదురు చూస్తున్న haridwar గంగమ్మనైతే చూసేశాను నేను. ఎంత ఆనందంగా ఉందో. కానీ యాక్చువల్గా ఇక్కడికి ఒక four forty five five o'clock కల్లా వస్తే మనకి గంగాహారతి చూడటానికి ముందుగా ప్లేస్ దొరుకుతుంది. ఇప్పుడు మేము ఆల్రెడీ వచ్చేసరికి ఆరున్నర అయిపోయింది. ఎట్లుంటుందో ఏంటో పరిస్థితి అయితే తెలియదు, చూడాలి. గంగమ్మనైతే కోరుకుంటున్నాను చాలా ముందు ప్లేస్ దొరికి బాగా నిన్ను దర్శించుకోవాలమ్మా అని. ఇది మనం గంగాహారతికి వెళ్ళేటప్పుడు మధ్యలో అంతా రోడ్ అనమాట, షాపింగ్ అటు ఇటు మొత్తం షాపింగ్ ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు మీకు కావాల్సినవి ఏమన్నా ఉంటే కొనుక్కోవచ్చు, షాపింగ్ అంతా ఉంటుంది. కానీ ఇప్పుడైతే నేను చాలా చాలా హడావుడిగా ఉన్నాను. ముందు గంగాహారతి చూస్తే చాలురా దేవుడా అని చెప్పి పరిగెడుతున్నాం అనమాట గ్రూప్. అంటే యాక్చువల్గా మా గ్రూప్లో పదహారు మంది వచ్చారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వైపు ఎటు దొరికితే అటులేని పరిగెత్తేస్తున్నాం అనమాట. ముందు హారతిని చూడాలి అని. చూసారా ఈ లక్షల మంది జనంలో ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ నిల్చోవాలి అయితే నాకైతే అసలు ఏమీ అర్థం కావడం లేదు. సో చిన్నగా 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 తోసుకుంటూ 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 ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ అనుకుంటూ అలా ఇలా బతిమలాడుకుంటూ నేనైతే చూసారా దాదాపు ముందుకు వచ్చేసాను.
ముందుకొచ్చేసి ఇంక ఇక్కడ నిల్చున్నాను అనమాట. చూద్దాము ఇంకొంచెం వీలైతే ముందుకు వెళదామని. దేవుడి దయ వల్ల ఇంకా గంగాహారతి అయితే మొదలవ్వలేదు. గంగమ్మకి పూజలు జరుగుతూ ఉన్నాయన్నమాట. haridwarలో గంగాహారతి అంటే ఎంతో పవిత్రమైనదనమాట. ఇక్కడ నేను మీకు ఇకరించి గంగాహారతి ఎందుకు ఇస్తారు, గంగమ్మ పూజలు ఎలా జరుగుతాయి, అలాగే ఈ గంగాహారతి పవిత్రత ఏంటి, ఈ స్టోరీ ఏంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. haridwar ఒక పవిత్ర హిందూ పుణ్యక్షేత్రం. ఇది ప్రస్తుతం ఉత్తర భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది. haridwar అంటే ద్వారం అంటే లోపలకు ప్రవేశించే దారి. హరి అంటే విష్ణువు, haridwar అంటే హరిని చేరే దారి అని అర్థం. haridwar అంటే అమృతం చిందిన నాలుగు క్షేత్రాలలో ఒకటిగా పరిగణించబడుతోంది. మిగిలిన మూడు వచ్చేసి అలహాబాద్లోని ప్రయాగ, ఉజ్జయిని, గోదావరి జన్మస్థలమైన నాసిక్. సాగర మథనము తరువాత గరుత్మంతుడు అమృత భాండాన్ని తీసుకొని వచ్చే సమయాలలో అమృతం ఈ నాలుగు ప్రదేశాలలో చిందినట్లు పురాణ కథనము. ప్రస్తుతం ఇవి మహాపుణ్యక్షేత్రాలుగా మనకు మారాయి. ఉత్తరాఖండ్లో ఉన్న ఈ నగరం చార్ధామ్ అని పిలువబడే గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథులకు ప్రవేశ ద్వారంగా పిలువబడుతోంది. శైవులు దీనిని హరద్వార్గాను, వైష్ణవులు దీనిని haridwarగాను పిలుస్తూ ఉంటారు. హరి అంటే విష్ణువు, హర అంటే శివుడు అని అర్థం వస్తుంది. అలాగే ఈ నగరం మనకి గంగానది ఒడ్డున శివాలిక్ పర్వత శ్రేణుల దిగువ భాగాన ఉంటుంది. ఇక్కడ ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళను జరుపుకుంటారు. haridwar Kumbh Mela సమయంలో లక్షలాది మంది భక్తులు, యాత్రికులు మరియు పర్యాటకులు మోక్షాన్ని పొందడానికి ఆ గంగానది ఒడ్డున ఆచారబద్ధంగా స్నాన సంధ్యాదులను నిర్వర్తిస్తారు. ఇక్కడ ఈ గంగాహారతిని హరికి పౌరి haridwarలోని గంగానది ఒడ్డున ఉన్న ఒక ముఖ్యమైన ఘాట్. ఇది విష్ణువు పాదముద్ర ఉందని నమ్మే ఒక ప్రదేశము. ఇక్కడ నేను మీతో ఒక చిన్న విషయాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. ఏమిటి అంటే అది, గంగాహారతి చూస్తే చాలురా భగవంతుడా, ముందుకు వచ్చే గంగాహారతిని కళ్ళారా చూస్తే చాలు, దర్శిస్తే చాలు అని ఎదురు చూస్తున్న నాకు, నేను మీకు చెప్పినట్టుగా ముందుగా వచ్చి నిల్చున్నాను కదా ముందు వైపున. అక్కడ గంగాహారతి మొదలైన వెంటనే ఒక ఆవిడ వచ్చి, గంగాహారతి ఇస్తావా అని అడిగింది. ఒక్కసారి నాకు అర్థం కాలేదు, నన్నేనా అడుగుతోంది అని అనిపించింది. ఎందుకంటే వాళ్ళు నన్ను హిందీలో అడిగారనమాట. నాకు అంతగా హిందీ అర్థం కాలేదు, కానీ ఆమె అడిగింది నన్నేనా అని ఒక నిమిషం మైమర్చిపోయి ఉన్నానన్నమాట. ఏంటి అని అంటే, గంగాహారతి ఇస్తావా నీ చేతులతో అని అడిగింది.
అసలు నాకు ఏమి మాట్లాడాలి అని తెలియలేదు. అసలు నా అప్పుడు నా గుండె శబ్దం వినాలి, ఎంత ఫాస్ట్గా కొట్టుకుంటూ ఉందంటే, నిజమేనా నా చేతులతో గంగమ్మకి హారతిస్తున్నానా అని ఒక్కసారిగా నన్ను నేను నమ్మలేకపోయాను. కళ్ళెమ్మటి నీళ్ళు అలా ధారలుగా కారిపోయాయి అన్నమాట. నేను వెంటనే ఆ ఇస్తానమ్మా, గంగమ్మకి హారతిస్తాను అనగానే ఆమె చక్కగా ఒత్తులన్నీ వేసి ఇచ్చిందనమాట. ఆ గంగమ్మకి నా చేతులారా హారతి ఇవ్వడం అనేది నా జన్మ జన్మల పుణ్యంగా భావిస్తున్నాను. నేనైతే అంతమంది లక్షల మంది జనంలో ఆ గంగమ్మ తల్లి దర్శనం దొరికితేనే చాలురా భగవంతుడా అనుకుంటే, అలాంటిది ఆ గంగమ్మకి నా చేతులారా హారతి ఇవ్వడం అనేది ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే గాని దక్కదు అంటారు. అలాంటిది ఆ గంగమ్మకి నా చేతులతో హారతి ఇవ్వడం అనేది ఎంతో పరమ పవిత్రంగా భావిస్తున్నాను. అంటే నేను ఎంత అదృష్టం చేసుకుని ఉన్నానో అనిపించింది. ఆ గంగమ్మకి హారతిచ్చి మనసారా నమస్కరించి, అమ్మ ఎన్ని జన్మల పుణ్యం చేసుకొని ఉంటేనో నా చేతుల మీదుగా నీకు నేను హారతి ఇవ్వగలిగాను అని ధన్యవాదాలు తెలుపుకున్నాను. అక్కడి నుండి మళ్ళీ మా బ్యాచ్ని కలుసుకున్నాము.